మరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి నమో నమః. మరి ఈరోజు మనము ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజు మరి రాత్రి 3 గంటల నుండి స్వామివారి యొక్క ధూపదీప నైవేద్యాలతో, వేద పండితుల మంత్రోచ్చారణలతో స్వామివారి యొక్క దర్శన భాగ్యం యావత్ ప్రపంచ మానవాళి మరి ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా జీవించాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని హిందూ సాంప్రదాయం చెప్తుంది. మరి దానిలో భాగంగా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించినటువంటిది. మరి స్వామివారి యొక్క లక్ష్మీ నరసింహ దేవస్థానానికి సంబంధించి మరి ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజు మరి లక్షలాది మంది యావత్ భారతదేశ నలుమూల నుండి, రాష్ట్ర నలుమూల నుండి, మరి ముఖ్యంగా కర్ణాటక, తమిళనాడు తదితర ప్రాంతాల నుండి స్వామివారిని దర్శించుకోవడానికి ప్రతి ఏటా వస్తుంటారు. మరి ఇంతింతే వటుడు అంతే అన్నట్లు ఈ ఏటా మరి లాస్ట్ ఇయర్ కంటే, అంతకుముందు ఇయర్ కంటే ఈ ఏటా మరీ ఎక్కువ జనాలు ఎక్కువ స్వామివారిని దర్శనార్థం వస్తున్నారు. మరి అందరికి కూడా స్వామివారి తీర్థ ప్రసాదాలు కూడా సౌకర్యవంతంగా అందరికీ అందించాలనేటువంటి సంకల్పంతో మరి ముఖ్యంగా కదిరి శాసనసభ్యులు గౌరవ కందికుంట వెంకటప్రసాద్ గారు, మరి అలాగే సంబంధిత దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించి కదిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయ సిబ్బంది అందరూ కూడా స్వామివారి యొక్క సేవలో మరి దాదాపు ఒక వారం నుండి స్వామివారి యొక్క ఈ యొక్క ఏదైతే ముక్కోటి ఏకాదశి పర్వదినం ఉందో ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని మొత్తం అన్ని ఏర్పాట్లను కూడా చేస్తున్నారు. దానిలో భాగంగా స్వామివారి ఎంతమంది దర్శనార్థం వచ్చినా అందరికి కూడా తీర్థప్రసాదాలు అందించాలనేటువంటి సంకల్పంతో మరి అలాగే స్వామివారి యొక్క దర్శనం ప్రతి ఒక్క భక్తాదుడికి, చివర వచ్చేటువంటి భక్తాదుడు కూడా అందాలని, ప్రతి ఒక్కరు కూడా మంచి ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో స్వామివారిని దర్శించుకొని వెళ్ళాలనేటువంటి ఆలోచన విధానంతో మరి శ్రీ గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారు, ఆలయ సిబ్బంది అంతా కూడా మరి దాంతోపాటు పోలీసు శాఖ వారు, మరి అలాగే రెవెన్యూ శాఖ వారు, మళ్ళీ మున్సిపాలిటీ శాఖ వారు, సంబంధించినటువంటి శాఖలంతా కూడా స్వచ్ఛందంగా కూడా వాలంటీర్స్ కదిరిలో ఉన్నటువంటి యువత అంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి అలాగే విశ్వ హిందూ పరిషత్ అనుబంధ సంఘాలు మరియు కదిరి రక్షక దళాలు కూడా ఈ యొక్క స్వామివారి సేవలో అందరూ పాల్గొంటున్నారు. అందరూ కూడా స్వామివారి కరుణా కటాక్షాలు మరి అందరూ కూడా ప్రార్థించాలని ఆ భగవంతుడిని మా ఈ News తరఫున మరొకసారి తెలియజేసుకుంటూ మరి స్వామివారి యొక్క ప్రసాదం అనేటువంటిది స్వామివారి దర్శనము ప్రారంభమైనటువంటి స్వామివారి దర్శనం అయిపోయేంత వరకు కూడా స్వామివారి తీర్థప్రసాదాలు అందిస్తామని సంబంధిత శాఖ వారు తెలియజేశారు. Okay sir. Okay.